ఈ వీడియోలో Leap యాప్లో ఆల్రెడీ ఎంటర్ చేసిన SA1 మార్క్స్ని ఏ విధంగా ఎడిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఓపెన్ చేయండి. మీరు Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ కొరకు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఎప్పటికప్పుడు మీరు Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదే సైట్లోనే ఇక్కడ మీకు పైన న్యూ లింక్స్లోనే నా WhatsApp channel లింక్ కూడా ఉంటుంది. జాయిన్ వాట్సాప్ ఛానల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి నా వాట్సాప్ ఛానల్లోకి మీరు ఈజీగా జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ని ఫాలో అవ్వచ్చు. తర్వాత ఇప్పుడు మార్క్స్ మనం ఎడిట్ చేయడానికి ఇక్కడ Leap యాప్ని ఓపెన్ చేసిన తర్వాత యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా మనం ఈ Leap యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. దీంట్లో యాక్షన్స్లోకి వెళ్ళాలి. తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్ని ఓపెన్ చేయండి. తర్వాత స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీని ఓపెన్ చేయండి. తర్వాత ఇదివరకు మీరు ఏ విధంగా అయితే మార్క్స్ని ఎంటర్ చేశారో ఆ యాక్సెస్ యాజ్ క్లాస్ టీచర్ కానీ సబ్జెక్ట్ టీచర్ కానీ మీకు ఏదైతే ఈజీగా ఉందో దానిని ఓపెన్ చేయండి. తర్వాత SA1 అని ఓపెన్ చేయండి. తర్వాత మీరు ఏ క్లాస్లో ఏ సెక్షన్ అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ తరగతి ఆ సెక్షన్ని సెలెక్ట్ చేయండి. తర్వాత సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ కనిపిస్తారు. నెక్స్ట్ మీరు ఏ విద్యార్థి యొక్క మార్క్స్ అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థిని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే ఆ విద్యార్థికి సంబంధించి సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. మీరు ఎడిట్ చేయాలనుకున్న ఆ సబ్జెక్ట్ని ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనం ఎంటర్ చేసినవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ వీటన్నిటికీ ఇప్పుడు మనకి ఎడిట్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు వీటిల్లో కనుక ఏమైనా మిస్టేక్స్ ఇచ్చి ఉన్నట్లయితే మరలా మీరు వాటిని సరి చేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద కంపల్సరీ క్లిక్ చేయాలి. అప్పుడు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని రావాలి. అప్పుడు మాత్రమే మీ మార్క్స్ ఎడిట్ అయినట్లు. కాబట్టి ఈ విధంగా ఆల్రెడీ మార్క్స్ ఎవరైనా సరే తప్పుగా ఎంటర్ చేసినా లేదంటే ఏదైనా విద్యార్థికి ప్రెజెంట్ దగ్గర ఆబ్సెంట్ అని పెట్టి సేవ్ చేసిన వాటన్నిటిని కూడా ఇప్పుడు ఎడిట్ అనేది చేసుకోవచ్చు.